ఇరవై వేల నుంచి లక్ష ఇరవై వేల వరకు పెట్టుబడి అవుతుంది అని ఉన్న రైతులు చెప్తున్నారు కానీ అమ్ముకుందామంటే మాత్రం పిండాలకు ఆరు వందల రూపాయల కంటే రావటం లేదు అని చెప్తున్నారు గత సంవత్సరం నాలుగు వేల ఐదు వందల రూపాయలకు అమ్ముకోగలిగాం ఈసారి డిమాండ్ లేక ఉల్లి వరణం కూడా కరువైపోయింది దాంతో ఈ దళార్ల కార్టెన్ ఆర్ దళాల సిండికేట్ కేవలం ఆరు వందల రూపాయలు అది కూడా మంచి గ్రేడ్ అయితే కింద గ్రేడ్ అయితే మూడు వందల రెండు పంటలో పెట్టుబడిలో ఖండించిన స్థలం కూడా రావటం లేదు అని ఇక్కడ రైతులు వాపోతున్నారు మరి రైతులకు నష్టం వస్తే నిన్న మొన్న ఇద్దరు రైతులు ఆత్మహత్య ప్రయత్నం చేయకపోతే దానికి వైసీపీ కార్యకర్తలు అంటూ టీడీపీ ప్రచారం చేసింది కేసులు పెట్టింది మరి రైతులకి పండించిన పంటకి కూడా పార్టీలు ఉంటాయని ఇప్పుడే అర్థమవుతుంది కూటమి సర్కార్కి చంద్రబాబు గారికి ఇది కాగదు మళ్ళీ చెప్తున్నా ఇక్కడ ఉన్ని రైతులు చాలా కష్టాలలో ఉన్నారు ఆరు వందల రూపాయల కంటే రావటం లేదు అయితే అమౌంట్ ప్రభుత్వం ఇస్తుంది అన్న జాయింట్ కలెక్టర్ మాట మీద ఇక్కడ చాలా మంది రైతులకి నమ్మకం లేదు అని చెప్తున్నారు మళ్ళీ చెప్తున్నా చంద్రబాబు గారు ఇది వరకు కూడా ఇదే రకంగా మాట్లాడడం జరిగింది అని ఇక్కడ రైతులు చెప్తున్నారు ఇది వరకు కూడా నెరవేరలేదు అని చెప్తున్నారు మరి ఇప్పుడు అదే చంద్రబాబు గారు మళ్ళీ ఇప్పుడు డిఫరెన్స్ అమౌంట్ ప్రభుత్వం వేస్తుంది అని చెప్తున్నా కూడా మాకు నమ్మకం కుదరడం లేదు అని ఇక్కడ రైతులు చెప్పడం కూడా జరుగుతుంది మరి చంద్రబాబు గారు ఉలి రైతుల విషయంలో రివ్యూ తీసుకొని ఎన్నో పెద్ద పెద్ద మాటలు చెప్పారు ఉలి రైతులు ఎంతో భరోసా కలిగించేటట్టు రైతులందరూ కూడా సుభిక్షంగా ఉంటేనే రాష్ట్రం బాగుంటుంది అన్నారు రైతుల కళ్ళల్లో ఆనందం చూడటమే కూటమి ప్రభుత్వ లక్ష్యం అన్నారు ఇక పండించిన రైతులకు భరోసా ఇస్తూ అసలు ఉల్లికి ఉల్లి ధర కోసం సమీక్షలు అవసరం లేదు ఆర్థిక శాఖ పర్మిషన్లు అవసరం లేదు ఎంత కావాలంటే అంత పెట్టి తీసుకుంటుంది అని చంద్రబాబు గారు అన్నారు అవసరమైతే కూడా మార్క్సైడ్ అలాంటి సంస్థలను కూడా దిగుతామని అన్నారు రైతులు ఏ మాత్రం చింత చెందాల్సిన అవసరం లేదు ఉలికే కాదు మెరమకైనా లేకపోతే వేరే పంటలకైనా పొగాకుకైనా చంద్రబాబు గారు చెప్పారు చంద్రబాబు గారిని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది ఏమైపోయి మాటలన్నీ ఏమైపోయాయి ఆర్డర్లు ఎక్కడ ఉన్నాయి డిమాండ్ ఎక్కడ ఉంది ధర లేకపోతే ఇక్కడ ఉన్న రైతులంతా నష్టానికి అమ్ముకుంటున్నారు మరి చంద్రబాబు గారు దానికి ఏం సమాధానం చెప్తారు మార్చే వస్తుందన్నారు డైరెక్ట్ గా కొనుగోలు చేసేటట్టు చేస్తామన్నారు మరి వాళ్ళు ఎందుకు రాలేదు వాళ్ళైనా కనీసం మళ్ళీ చెప్తున్నా చాలా మంది రైతులకి ఇక్కడ డిఫరెన్స్ అమౌంట్ వేస్తారు అన్న నమ్మకం లేదు చంద్రబాబు గారు ప్రత్యేకంగా రైతుల మీద దృష్టి పెట్టి ఆ డిఫరెన్స్ అమౌంట్ పడేటట్టు చేయాలి ఎందుకంటే ఇంతవరకు కూడా ఒక్క రైతు అకౌంట్ లో కూడా ఆ పన్నెండు వందలు మొత్తము పన్నెండు వందలు ఎంతైతే చంద్రబాబు గారు చెప్తున్నారు మద్దతు ధర ఇస్తామని పన్నెండు వందలు ఏ ఒక్క రైతుకి మరి నిన్న చాలా స్టాక్ ఉందని చెప్తున్నారు ఆ స్టాక్ దాచేశారని చెప్తున్నారు ఆ స్టాక్ ఉన్నంత కాలం మేము ఎట్లా కొట్టామని సతాయిస్తున్నారని చెప్తున్నారు ఇన్ని ఇబ్బందులు ఇక్కడ ఉన్నాయని చంద్రబాబు గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది కాబట్టి చంద్రబాబు గారు కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఈ రైతులందరికీ కూడా ఏదైతే కాదు అని చె కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ విన్న తర్వాత చంద్రబాబు గారిని కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది అసలు మద్దతు ధరను కూడా పెంచాల్సిన అవసరం ఉంది ఉల్లికి కనీసం ఉందల రూపాయలైనా ఉండాలి అని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఇప్పుడు పన్నెండు వందలు ఏదైతే చంద్రబాబు గారు అంటున్నారో పన్నెండు వందలు వచ్చేటట్టు వెంట ఇంతవరకు ఒక్క రైతుకు కూడా పన్నెండు వందల ఆయన చేతిలో ముట్టలేదని వెంటనే